జనసేన జెండా కడితే వార్నింగ్ ఇస్తారు సార్ మాకు. వాట్సాప్ స్టేటస్ పెట్టుకుని వార్నింగ్ ఇస్తాం సార్. ఇక్కడే సార్ ఇప్పుడు మీరు క్లియర్గా ఇస్తారు. వన్ సైడ్ సార్ మొత్తం మాకు ఇక్కడ వన్ సైడ్ సార్ చాలు సార్, మీరు రుణం తీసుకున్నారు సార్.
ఈ పోరాటాన్ని ముందుకి మనం తీసుకెళ్ళాలి. ఎవరైనా ఎక్కడున్నా సహోదరులు బయట నుండి లేని వారు ఎన్నో హామీలు ఇచ్చారు. మరి ఆ హామీలు కూడా మనం ఈరోజు నెరవేర్చు
ఇస్తున్నామని మాట్లాడేవాడు కూడా ఇంకా లేడు. కనుక మా యొక్క బాధలు మీరు వినిపించుకొని మా చనిపోద్ది. అలా అనేసి మన పోలీసులు కూడా మరి అది యొక్క అధికారపూర్వకంగా మాకు కోరుకున్నాం. మీరు కూడా మాకు న్యాయం చేస్తాం, న్యాయం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మత్స్యకారులు అన్నవారు ప్రతి ఒక్కరు కూడా సహోదరులారా మనందరూ
వెనకాల వారందరూ ముందుకు రావాల్సిందిగా పెద్దలు అడుగుతున్నారు. మత్స్యకారుల నాయకత్వం, మత్స్యకారుల నాయకత్వం, మత్స్యకారుల నాయకత్వం, మత్స్యకారుల నాయకత్వం, మత్స్యకారుల నాయకత్వం.
పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సంతోషంగా ఉంది. మన మత్స్యకారులందరూ కూడా మన ఆకలి బాధలు తీర్చాలని చెప్పి మన ప్రభుత్వాన్ని నేను.
ఈ పోరాటాన్ని ముందుకి మనం తీసుకెళ్ళాలి. ఎవరైనా ఎక్కడున్నా సహోదరులు బయట నుండి
ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మరి పవన్ కళ్యాణ్ బోటు కాలిపోతే అక్కడ ఆదుకున్నాడు, చేనేత వర్గాలు ఆదుకున్నాడు, అలాగే వ్యవసాయదారులు ఆదుకున్నాడు. ఇవన్నీ మంచియే.
ఇస్తున్నామని మాట్లాడేవాడు కూడా ఇంకా లేడు. కనుక మా యొక్క బాధలు మీరు వినిపించుకొని మా కష్టం చనిపోద్ది. అలా అనేసి మన పోలీసులు కూడా మరి అది అధికారపరంగా మాకు కోరుకున్నాం. మీరు కూడా మాకు న్యాయం చేస్తాం, న్యాయం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మత్స్యకారులు అన్నవారు ప్రతి ఒక్కరు కూడా సహోదరులారా, మనందరూ
ఉంది ఫ్యాక్టరీ కోసమే. మరి ఆ ఫ్యాక్టరీ వచ్చిన కాడ నుండి మా మత్స్యకారుల సంపద పోయింది. పోబట్టే మరి ఈ రోజున మేము రోడ్డును పడవలసి వచ్చింది. మరి మా బాధ, మరి మా దుఃఖం, మా కన్నీరు, మాకు న్యాయం చేయండి. ఎందుకంటే మేము ఎంతకైనా మరి సిద్ధంగా ఉన్నాం. మాకు న్యాయం జరగకపోతే, ఒకటి మాకు న్యాయం జరగకపోతే అరవింద ఫ్యాక్టరీ ఆపాలి. కానీ
ఈవేళ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ అది ఎక్కడ కట్టాలి? హిమాచల్ ప్రదేశ్లో కట్టాలి. యాక్చువల్గా మన దేశానికి రెండు వచ్చాయి, మన దేశానికి రెండు వచ్చాయి. ఒకటి వేరే ఒకరు తీసుకున్నారు, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇక్కడికి మోడీ గారు అడగడం చేత ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వం కట్టినప్పుడు అది ఇక్కడ కడితే వాళ్ళకి 2000 కోట్లు మిగులుతుంది. ఎక్కడ మత్స్యకార గ్రామాల్లో కడితే 2000 కోట్లు మిగులుతుంది ఒక ఫ్యాక్టరీలో. మన జాతికి, మత్స్యకార తీర ప్రాంత జాతికి మరి ఆక్రందం చెంది రోడ్ల మీదకి వచ్చే సందర్భాలు ఎప్పుడు లేవండి. ఎప్పుడో ఉన్నాయా? ఎప్పుడో ఉన్నాయా? అది తెలిసి వాళ్ళు వీళ్ళకి ఐక్యత ఉండదు.
ఈ గంగను పాడు చేసినటువంటి ఆ యొక్క యాజమాన్యంపై ఒక్కసారి మత్స్యకారులందరూ పంజా విసిరిద్దామనే ఉద్దేశంతో కూడా సొంత డబ్బుని ప్రజలకు పంచిపెట్టే వాళ్ళు ఒక్కడు కూడా కనబడలేదు, నాకు ఒక్కడు కనబడలేదు. అని తెలిసి కూడా, ఒక లగ్జరీ బ్రతుకుంటామని తెలిసి కూడా జనాల మధ్యకొచ్చి ఈ పెళ్లి భోజనాలు కాదండి, బెచ్చగాడికి ఒకలాగా.
మత్స్య సంపద ఎలా పోయిందో అధికారులకు తెలియాలని మనం ఈ యొక్క నిరసన చేస్తున్నాం. ఎందుకంటే రైలు కంపెనీ వల్ల, దాని పొల్యూషన్ వల్ల ప్రతి
ఉంటుందో ఒక్కసారి తెలియజేయాలని మా తండ్రి.
ప్రధానమంత్రి వచ్చే వరకైనా న్యాయం చేస్తాడు. ఒకసారి ఉండు. ఒకసారి ఉండండమ్మా. ఉప్పాడికి ఏం జరిగినా ఏ కోల్పోయినా డెవలప్ అన్నాడు. ఓలేడా? ఆ ఏగ ఎక్కడుంది? ఎక్కడుంది బాబు? ఏసీలో ఉందా? ఎక్కడుందా ఏగ? మన ఉప్పాడు రూపురేఖలు మార్చేద్దని అన్నాడు. ఏ రూపురేఖలు మార్చారు చెప్పండి?
అమ్మా అమ్మా,
ఎక్కడ రోడ్డు మీద కూర్చున్న రూపురేఖలు మార్చేద్దని అన్నాడా?
ఉద్రేకపడద్దు, జాగ్రత్తగా మాట్లాడుకోవద్దు. ఎందుకంటే ప్రభుత్వాన్ని తీసుకుని ఎమ్మెల్యే వస్తారు, ఎమ్మెల్యే రమ్మన్నారు, ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి, ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి, ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి. అమ్మా, వేరే విషయాలు మాట్లాడద్దు. ఎందుకంటే కొద్దిగా ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి. ఎక్కువ ఏ విషయం మాట్లాడద్దు, ఎమ్మెల్యేని రమ్మని చెప్పండి. వేరే విషయం మీకు మాట్లాడతారు. ఎంతసేపు మాట్లాడచ్చు, ఎంతసేపు మాట్లాడచ్చు, మీరు ఎంతసేపు మాట్లాడు.
మనకి ఎమ్మెల్యే ఎట్టుకున్నాం. నెలకి 4 సార్లు 5 సార్లు వచ్చి మన కష్టాలు మన అవసరాలన్నీ తీర్చే నాయకుడు మనం ఎన్నుకున్నామని గుర్తుంది కానీ కళ్యాణ్ గారు గుర్తుంది కానీ కళ్యాణ్ గారు మన కష్టాలు ఏమన్నా వచ్చి ఎవర ఏ కుటుంబమైనా దర్శించాడా? లేకపోతే పెద్దలు దర్శించాడా? ఎవరన్నా దర్శించారా? ఎవరు దర్శించలేనప్పుడు ఎందుకు ఈ ప్రభుత్వం ఉందా?
అమ్మా, ప్రభుత్వం చెప్తాలే, ప్రభుత్వం వద్దు, రమ్మని చెప్పి ప్రభుత్వం అనుకో, ప్రభుత్వం అనుకో,
ఇంకొకసారి ఇప్పుడు మన కళ్యాణ్ గారు వచ్చి మనకు న్యాయం జరగాలి. ఇప్పుడు వచ్చిన వారికి చూడండి, ఎవరన్నా ఉండండి, ఎవరన్నా ఇప్పుడు రోడ్ ఉండమ్మా, ఎవరన్నా రోడ్డు ఎక్కారు కదా ఇప్పుడు అందరూ.
ప్రభుత్వం అనుకో, ఎమ్మెల్యే గారు రమ్మను, ప్రభుత్వం అనుకో, ప్రభుత్వం అనుకో, ఎమ్మెల్యే రమ్మను.
ఇప్పుడు మన కళ్యాణ్ గారు వచ్చిన వారికి ధర్నా ఆపడం లేదు, ఇక్కడే ఉంటాము. ఏదైనా ఆడాలి పెద్దాలని ఎన్ని రోజులు ధర్నా చేసే అధికారం ఉంది కాబట్టి మన కష్టాలు తీర్చే కళ్యాణ్ గారు రావాలి.
మాట మీద మీరు ఉండండి. మనకి న్యాయం జరగాలి. ఏ ప్రభుత్వం కాదు, ఏ ఎమ్మెల్యే కాదు, ఏ సీఎం కాదు, ఏ డిప్యూటీ సీఎం కాదు, ఎవరు లేదు. మన ఎమ్మెల్యే గారు మనకు వచ్చి మన న్యాయం తీర్చాలి. ఆ ఒక్క ముక్కు మీద మీరు అందరూ ఉండాలి. అందరికి సెలవు.
మేము ఏటకి వెళ్ళిపోదాము, మాకు ప్రభుత్వం మాటలు, అధికారులు చెప్పిన మాటలు అందరూ మీరు కావాలని అనుకుంటే మీ మగవాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతే వెళ్ళిపోండి. మీ మగవాళ్ళ వల్ల ఈ రోజు మేము నడి రోడ్డు ఎక్కాము. ఈ రోజు ఏదో మా వల్ల మా కుటుంబాలు రాలేదు, మా కుటుంబాల వల్ల లేదు, మా గ్రామం వల్ల మేము ఈ రోజు ఎక్కలేదు. మీ అందరి వల్ల ఎక్కడెక్కడైతే గ్రామాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ పుష్కరిణీలు అయితే ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఫ్యాక్టరీలు కట్టారో వాళ్ళందరూ కావాలి. తెలుసుకున్నారో, ముక్కు మూసుకున్నారో తెలియకుండా ప్రభుత్వాన్ని కట్టబెట్టారో, లేకపోతే ఈ జనాలందరినీ ఎక్కడ పాస్వర్డ్ కప్పెట్టారో తెలియదు. తెలియకుండానే ఈ రోజు ఆడవాళ్ళు నడు రోడ్డు మీద ఎక్కించారు. మగవాడేమో తెలసో కేసుకో తిరుగుతున్నాము, బాగానే ఉందనుకుంటున్నారు. కానీ ఆడవాళ్ళు తెలుసుకోలేదు. ఆడవాళ్ళు ఉండబట్టే ఈ రోజు ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు. ఏ ఆడ మనిషి లేకపోయినా, కష్టపడకపోయినా ఏ మగవాడు కూడా ఇక్కడ నిలబడ్డు. గత సంవత్సరం 10 నెలలు బట్టి కూడా మగవాడు అనేది 10 రూపాయలు తేలేదు. అంటే ఈ రోజు కష్టపడ్డది ఆడ మనిషే. ఈ ఆడ మనిషి పోషిస్తుంది కాబట్టి ఆడవాళ్ళకి సహకరించండి మీరు. ఎందుకంటే మగాళ్ళుగా మీరు ఆడవాళ్ళకి సహకరించండి. ఒక మాట కూర్చోబెట్టి వెళ్ళాలండి. ఎవరు మాట ప్రభుత్వం వచ్చారో ఇక్కడికే వస్తారు, మన కాడికి మన కోసం వస్తారు. ఆ రోజు మా వ్యాపారాలు అడ్డు నిండిపోతాయి, చాలా అలాంటివి ఏమీ లేదు. మాకు ప్రభుత్వం కావాలి, ఈ ఉప్పాడ గ్రామంలో కావాలి, నా ఈ ఉప్పాడ నియోజకవర్గం కావాలి, నేను ఎమ్మెల్యేని కావాలని ఆ రోజు మన దగ్గరికి వచ్చాడు. ఈ రోజు మన కష్టాలు తీర్చడానికి ఎమ్మెల్యే గారు ఎందుకు రారు? ఆ ఎంపీటీసీ ఎందుకు రారు? ఆ ఎంపీ గారు ఎందుకు రారు? ఏ వాళ్ళ ఇంట్లో పడుకుంటే మన నడు రోడ్డు మీద కూర్చోలేక మనం ఓట్లేసాలు గెలిపించడానికి, మన కష్టాలు తీర్చడానికి తీర్చండి. లేదనుకుంటే మీ మొగలు మేము కూర్చోలేము, మాకు ఎండ తగులుతుంది, మేము వెళ్ళిపోతాం అనుకుంటే వెళ్ళిపోండి. మేము ఆడవాళ్ళ ధర్నా చేస్తాం. మేము చేస్తాం. ఆడవాళ్ళైతే కదలరు, మగవాళ్ళన్నా కూడా ఇలా కూర్చోండి. మీరు ఎందుకు నిలబడతారు? మీరే సత్తా లేదా, పౌరుషం లేదా? కూర్చోండి, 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 ఆడవాళ్ళు కూర్చోండి, మగవాళ్ళు నిలబడతారు. ఏంటి సోచు చూడడానికి వచ్చారా మీరు? ఆడ మనిషి రోడ్డు మీద వచ్చి కూర్చుంటే మగవాళ్ళకి సిగ్గు అనిపించలేదా? కాదు, మగవాళ్ళకి సిగ్గు అనిపించలేదా? కూర్చోండి, అలాగా అలా కూర్చోండి, కూర్చోండి, చేసేయండి.
లేని వారు ఎన్నో హామీలు ఇచ్చారు. మరి ఆ హామీలు కూడా మనం ఈరోజు నెరవేర్చు.
సంపద పోయిన విధానం తెలుసు. ఈ పొల్యూషన్ వల్ల ఒక అరవింద్ కంపెనీ కాదు, ఇక్కడ ఎన్నో కంపెనీలు ఇక్కడ రాబోతున్నాయి. మరి బైరాపాలెం చూడండి సహోదరులారా, బైరాపాలెం.